ఆ గంగలో పెట్టుకుపోయినటువంటి పెట్టె అతిరథుడైనటువంటి ఒక సూతునకు దొరికింది. సూతుని యొక్క భార్య రాధ, ఆ అతిరథుని భార్య. ఆ రాధ యొక్క సూతుడు ఈ బిడ్డను పెంచారు. బంగారపు ఆభరణాల మధ్యలో దొరికిన వాడు గనక వసుషేణుడని, సహజ కర్ణ కవచ కుండలాలున్నాయి గనక కర్ణుడని పేరు పెట్టి ఆ అబ్బాయిని పెంచుతున్నారు. కుంతీదేవి రాజ్యానికి వచ్చిందండి. కర్ణుణ్ణి గంగలో వదిలిపెట్టినటువంటి తరువాత కుంతీదేవి విచారగ్రస్తురాలై ఉంది. అలా విచారగ్రస్తురాలై ఉన్నటువంటి బిడ్డను చూచి కుంతిభోజుడేమనుకున్నాడు, ఓహో కుంతికి పెళ్లి చేయలేదని దిగులు పడుతుందేమో అని తెలియనటువంటి ఆయన వెంటనే కుంతీకి దేవికి స్వయంవరము చాటించాడు. ఆ స్వయంవరములో పాండురాజు మెడలో పూలహారం వేసిందండి కుంతీదేవి. అలాగ స్వయంవర మండపంలో వివాహం చేసుకున్నాడు కుంతిని పాండురాజు. సరే, వివాహమై తీసుకుని వచ్చేశాడు. అనంతరము మద్రదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు మద్రదేశాధీశుడు. ఆ మద్రదేశాధీశుడైనటువంటి ఆ యొక్క మద్రదేశాధీశుడైనటువంటి శల్యుడు, అతనికి ఒక చెల్లెలు ఉందండి, మాద్రి అనేటువంటి అమ్మాయి. మద్రదేశారం దేశం యొక్క ఆచారం ఏమిటి అంటే, అమ్మాయిని మనం తీసుకోవాలనుకుంటే గనక కొంత డబ్బు వాళ్ళకి ఇవ్వాలి, అంటే కన్యాశుల్కం. అందుకు మద్రదేశాధీశాన్ని పరిపాలిస్తున్నటువంటి మద్రదేశాధీశుడైనటువంటి శల్యుడు, భీష్మ మీరు నాకు కొంత డబ్బు ఇవ్వలసి ఉంటుందన్నాడు. అలాగే నేను చెప్పి కొంత ధనాన్ని ఇచ్చి ఆ అమ్మాయిని తెచ్చి ఈ యొక్క పాండురాజుకిచ్చి పెళ్లి చేశాడండి భీష్ముడు. అప్పుడు ఇద్దరు భార్యలు అన్నమాట పాండురాజు గారికి, కుంతి, మాద్రి. ఇలా వివాహమైన తర్వాత పాండురాజు అన్నగారైనటువంటి ధృతరాష్ట్ర మహారాజు చేత నూరు అశ్వమేధ యాగాలు చేయించాడండి. ఈ నూరు అశ్వమేధ యాగాలు చేసినటువంటి అనంతరము విసిపి వేసారిపోయినటువంటి యొక్క పాండురాజు అన్నాడు, అన్నయ్య నాకు ఏమీ తోయడం లేదు, ఈ యుద్ధాలకు వెళ్లి మరి సైన్యాన్నంతా కూడా నాశనం చేసి రాజ్యాలను సంగ మరి రాజ్యాలను తీసుకొచ్చి మన రాజ్యంలో కలిపి ఎంతో శ్రమ పడిపోయి ఇక పరిపాలన మీద విసుగుగా ఉంది నాకు, కొన్నాళ్ల పాటు ఎక్కడికైనా నేను వెళతాను, అరణ్యానికి పోయి అక్కడ వేటాడుతూ అక్కడే నేను కొంతకాలం ఉంటానన్నయ్యా అన్నాడు పాండురాజు. సరే తమ్ముడు, నువ్వంతగా వెళ్తానంటే నేను కాదనేదేముంది, వెళ్ళి రమ్మన్నాడు. అప్పుడు వెంటనే ఈయన వేటాడడానికి వెళుతున్న సమయంలో కుంతి మాద్రి అన్నారు, నాథ మేము కూడా వస్తామండి అన్నారు. మీరెందుకు దేవి అరణ్యానికి అన్నాడు. మేము కూడా సరదాగా మీతో పాటు వస్తాము. సరే అయితే పదండి అని చెప్పి అప్పుడు భార్యలు ఇరువురిని వెంట పెట్టుకుని పాండురాజు వేటాడడానికి వస్తున్నాడు. వేటాడడానికి వెళ్ళాడండి. అక్కడ గుడారాలు వేశారు. భార్యలిద్దరు గుడారంలో ఉంటూ ఉన్నారు. ఈయన వేటాడడానికి పోతున్నాడు, వేటాడి వస్తున్నాడు. ఇక వేటాడిన జంతువులను హస్తినాపురానికి పంపిస్తున్నాడు. ఇలాగ కాలం గడిచిపోతుందండి. భార్యలిద్దరితోనూ చక్కగా ఆనందంగా గడిపేస్తున్నాడు అరణ్యంలో. సరే, ఇలా ఉండగా ఒక రోజున పాండురాజు దేవి నేను వేటకు వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళాడు. ఆ రోజు ఎక్కడా ఒక్క జంతువు కూడా దొరకలేదండి. తిరిగాడు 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 తిరిగి వస్తున్నాడు. వచ్చేటప్పుడు కిందముడు అతని యొక్క భార్య చండాంబిక, కిందముడు, చండాంబిక. ఈ భార్యలు ఈ భార్యాభర్తలిద్దరూ ముని దంపతులు, తపశ్శక్తి సంపన్నులు. భార్య అంది, ఏమండి ఆ లేళ్లు చూడండి ఎంత బాగా ఆడుతున్నాయో, ఆ లేళ్లకు మళ్ళీ మనం కూడా లేళ్లు రూపాలు ధరించి ఈ అడవిలో తిరుగుదామా అని అడిగింది భార్య. ఇదేం కోరికే నీకు, లేళ్లలాగా మనం తయారవ్వాలంటావు? సరే నీ కోరిక ఎందుకు కాదనాలి కాని మనం చెప్పి ఈ ఇద్దరు లేళ్ల రూపాలు ధరించారండి. లేళ్లకు మళ్ళీ అయిపోయారు. అయిపోయి అరణ్యంలో తిరుగుతున్నారు ఈ భార్యాభర్తలిద్దరు. ఈ భార్యాభర్తలిద్దరూ కూడా తిరుగుతూ ఒక చోట సంగమిస్తున్నాయి ఈ రెండు. కిందముడు అతని యొక్క భార్య చండాంబిక లేళ్ల రూపాల్లోనే సంగమిస్తున్నాయి రెండు. ఈ సంగమం చలిపేటువంటి సమయంలో తిరిగి వస్తున్న పాండురాజు కంటపడ్డాయండి రెండు లేళ్లు. అబ్బా, బాప్రద్దుడి నుంచి తిరిగి తిరిగి విసిపి వేసారిపోయాను, ఈ రెండు లేళ్లు కూడా ఉన్నాయి, వీటిని మనం కొట్టామంటే మన భార్యలు ఎంతో సంతోషిస్తారు, ఈ రెండు లేళ్లను తీసుకెళ్లి నా భార్యలకు ఇవ్వాలి అనుకుని చాటుగా ఉండి ఈ సంగమిస్తున్నటువంటి ఆ యొక్క రెండు లేళ్లను బాణం పెట్టి సూటిగా చూసి వదిలిపెట్టేశాడండి బాణాన్ని. ఎప్పుడైతే వదిలేశాడో పోయి ఆ యొక్క ఇద్దరికి తగులుకున్నాయండి. బాల్ బాణాలు తగలగానే అమ్మారి చెప్పి గట్టిగా కేక వేసి అక్కడికక్కడే ప్రాణాలు వదిలేసిందండి భార్య. కొన ఊపిరిలో ఉన్నాడు కిందముడు, కొట్టుకుంటున్నాడు. కొట్టుకుంటున్నటువంటి సమయంలో ఇదేమిటి నేను కొట్టింది లేళ్లనైతే అమ్మా అని మానవ భాష పలుకుతున్నదేమిటని చెప్పేసి గబగబా బాణాలు అక్కడ పరిగేసి పరిగెత్తుకుంటూ వచ్చాడండి. వచ్చేసరికి గిలగిలా కొట్టుకుంటున్నాడు. స్వామి క్షమించండి అన్నాడు. నేను కొట్టింది లేళ్లను, మీకు తగిలింది ఏమిటి స్వామి అన్నాడు. ఓరి దుర్మార్గుడా, నా భార్య కోరిక మీద మేమిద్దరము లేళ్ల రూపాల్లో సంగమిస్తున్న సమయంలో మమ్మల్ని నీవిలా చంపేశావు. నీ వేట కూలిపోను. ఈ సమయాన్ని మమ్మల్ని చంపడానికే ఈ సమయానికి వచ్చావా? ఇలాంటి పని చేసావు గనక నీకు తగినటువంటి బుద్ధి చెప్తాను విను. వేట ధర్మం అనేది నీకు తెలియదా? సంగమిస్తున్న జంతువులను గాని, పిల్లలతో ఉన్న జంతువుని గాని, ముసలిదైపోయిన జంతువును గాని, కదల్లేని పరిస్థితిలో ఉన్న జంతువుని గాని, గర్భంతో ఉన్నటువంటి జంతువుని గాని కొట్టకూడదనే వేట ధర్మం ఒకటి ఉన్నది కదరా. ఈ వేట ధర్మాన్ని నువ్వు తెలుసుకోకుండా భార్యాభర్తలమైన మేమిద్దరము సంగమిస్తుంటే లేళ్ల రూపంలో ఉన్నటువంటి మమ్మల్ని ఈ విధంగా కొట్టి చంపావు. ఈ పని నీవు చేశావు గనుక నీ భార్యను నీవు ముట్టుకున్నంత మాత్రం చేత నువ్వు చచ్చిపోదువుగాక అని శపించేశాడండి. స్వామి ఇంకేదన్నా అడుగుదామనే లోపులోనే చచ్చిపోయాడు ఆయన. సరే, ఆ ఇద్దరికీ కూడా దానక్రియలు చేసి తిరిగి వచ్చేశాడు. విచారగ్రస్తుడై ఉన్నాడండి.
స్వామి అలా ఉన్నారే? కుంతి, ఏం నాదా, ఎందుకు అలా విచారంగా ఉన్నారు? ఏమిటి, మీకేమన్నా జరిగిందా? లేకపోతే ఎందుకు ఇలా ఉన్నారు మీరు? ఎప్పుడూ అలా లేరే, మంచినీళ్ళు తాగుతారా అని ఎదురు వచ్చి ఇద్దరు భార్యలు అడుగుతుంటే అప్పుడంటాడు పాండురాజు, కుంతి, అనుభవింపక తీర దేనికి వనితలారా చేసిన కర్మ, కర్మను తప్పించేవాడు ఎప్పుడూ లేడు. చేసుకున్నటువంటి వారికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. నేను ఏనాడు ఏ భార్యాభర్తలు విడదీశాను, ఈనాడు ఈ విధమైనటువంటి శాపం నాకు వచ్చింది దేవి. ఏమిటి స్వామి, మీరు ఏదీ చెప్పకుండా మీలో మీరే బాధపడుతుంటే మేము ఏం కావాలి చెప్పండి. చెప్పేదేముంది దేవి, యథావిధిగా అరణ్యానికి వేటాడడానికి నేను వెళ్ళాను కదా. అవును, అలా వేటాడడానికి వెళ్ళినటువంటి ఆ యొక్క సమయంలో వేటాడుతూ ఉండగా కిందముడనేటువంటి మహర్షి అతని యొక్క భార్య చందాంబిక ఈ ఇరువురు కూడా లేళ్ల రూపాలతో సంగమిస్తున్నారు. ఆ సంగమిస్తున్నటువంటివి నిజమైన లేళ్లు అనుకుని చాటుగా ఉండి నేను కొట్టేశాను. వాళ్ళు ముని దంపతులు. చచ్చిపోతూ చచ్చిపోతూ నా భార్యతో నేను సంగమిస్తున్న సమయములో నీవు నన్ను కొట్టి చంపావు గనుక నీ భార్యనుతో నీవు సంగమిస్తున్న సమయాన నీ భార్యను ముట్టుకున్నంత మాత్రము చేత నీవు చచ్చిపోతావని చెప్పి శాపం ఇచ్చి చచ్చిపోయాడు. స్వామి, భార్యను ముట్టుకున్నంత మాత్రము చేత చచ్చిపోతావని శాపం ఇచ్చారా? అవును దేవి. స్వామి, అప్పుడే ఈ విధమైనటువంటి వియోగము, పెళ్లి అయి కొన్నాళ్లు కూడా కాలేదే, ఒక పసిపాపనైనా మనం ఎత్తుకోలేదే, అంతలోనే ఇంతటి శాపం, ఇది మా కర్మస్వామి అని గుళ్ళున ఏడ్చారు. ఈ విశేషాలన్నీ పాండురాజు గారు తన అన్నగారైనటువంటి ధృతరాష్ట్ర మహారాజునకు కబురు చేసి కిరీటము, ధనుర్బాణాలు, రాజముద్రిక, ఆభరణాలు అవన్నీ కూడా మూటగట్టి సైనికులతో పంపించేశాడు. దేవి మీరు కూడా వెళ్ళిపోండన్నాడు. మిమ్మల్ని వదిలిపెట్టి మేము వెళ్ళము నాథా అని చెప్పేశారు. ఈ వార్త విన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజు చాలా బాధపడ్డాడు. నా తమ్మునకు అప్పుడే ఇంత వియోగమా, పెండ్లై కొన్నాళ్లైనా కాలేదే, భార్యను ముట్టుకున్నంత మాత్రము చచ్చిపోతాడా అని వాళ్ళు కూడా బాధపడ్డారు. ఇక శతశృంగ పర్వతం మీద పాండురాజు తన ఇరువురు భార్యలతో తపశ్శక్తి సంపన్నులై వారు తపస్సు చేసుకుంటూ భర్తలు చాలా దూరముగా ఉంటూ భర్త గారికి ఏమేమి కావాలో అన్ని కూడా సదుపాయం చేస్తూ కుంతి మాద్రి భర్తలతో భర్తతో పాటు ఆ భార్యలిద్దరూ అక్కడే ఉండిపోయారు.